Shri గురు బ్రహ్మ శ్రీ మహాగణపతి నమః. కుంభరాశి వారికి వారం సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి కుజుడు యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. అత్యధికమైనటువంటి బిందువులతో షడ్బలం అనేది పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా ఉంది. ధైర్య సాహస లక్ష్మి అనే విధంగా మానసికమైనటువంటి స్థైర్యాన్ని అనేది పొందగలుగుతారు. వృత్తిపరంగా వ్యాపార పరంగా ముందడుగు పడుతుంది. మానసికమైనటువంటి ముందడుగు మంచి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి మే 14వ తారీఖున గురువు యొక్క స్థితి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. పిల్లల యొక్క ఎదుగుదల స్థైర్యాన్ని ఇవ్వగలుగుతుంది. పిల్లలు వారు అనుకున్న స్థితి కన్నా మంచి స్థాయిలోకి వెళ్తున్నారు అని చెప్పి విషయాన్ని తెలుసుకొని మానసికమైనటువంటి ఆనందాన్ని పొందగలుగుతారు. జన్మరాశిలోకి సంచారం చేయబోతున్నటువంటి రాహువు సప్తమంలోకి కేతుగ్రహ సంచారం అనేది ఉంది. కేతు అంత సానుకూలమైనటువంటి స్థితిలో లేడు. తద్వారా వచ్చినప్పటికి వైవాహిక జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించుకోవాలి అని చెప్పి ఆలోచిస్తారు. అనవసరమైనటువంటి విషయాలకి ఒకటికి రెండు సార్లు ప్రాధాన్యత ఎక్కువగా ఇవ్వకూడదు. ఎంత వరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి అనుకుంటారు. మీరు ఒకటి మాట్లాడితే సమాజంలో నాలుగుగా చేర్చి మాట్లాడేటువంటి వారు ఎక్కువగా అవుతారు. వారందరికీ ఎటువంటి పనిపాట లేదు అని చెప్పి ఒక ఆలోచనకు రాగలుగుతారు. అనవసరమైనటువంటి విషయాల నుంచి ఎక్కువగా ప్రాపకాండ చేసేటువంటి వారి నుంచి దూరంగా ఉండాలి. వారి బంధువులైనా సరే స్నేహితులైనా సరే అని చెప్పి అనుకుంటారు. ప్రశాంతంగా ఉన్నటువంటి మనస్సులోకి ఏదో ఒక విషయాన్ని చొచ్చించి మనస్సుని కకలావికలం చేసేటువంటి వారు ఎక్కువగా అవుతూ ఉంటారు. వీరందరూ ఏదో ఒక మాట చెప్పి మీ జీవితంతో పూర్తిగా ఉంటారు. వాళ్ళు మీ జీవితంలో మిమ్మల్ని సగంలో వదిలేసి పోయేటువంటి వారు ఎక్కువగా ఉంటూ ఉంటారు. ఇలాంటి వారు గురించి ఎక్కువగా ఆలోచించడం ఎందుకు అని చెప్పి ఒక ఆలోచనకు రాగలుగుతారు. ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు, వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లోనూ కొన్ని జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్ళాలనుకుంటారు. మాట మాట పట్టింపుల విషయంలో కొన్ని విషయాల్లో ప్రేమ విషయాల్లో కూడా వైవాహిక జీవితంలోనూ కొన్ని సమస్య కారకంగా చిన్న చిన్న సమస్యల కారకంగా సృష్టించే విధంగా ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ముందుకు వెళ్ళాలి అని చెప్పి భావిస్తారు. కొత్త కోర్సులు నేర్చుకోవాలి. సమయం మారుతుంది, కాలం మారుతుంది. కాలానుగుణంగా మనం కూడా కొత్త కోర్సులు నేర్చుకుంటే మనకు ఉద్యోగ ప్రాప్తి విషయం అనుకూలంగా ఉంటుందని చెప్పి భావిస్తారు. గురువు యొక్క సానుకూలమైనటువంటి స్థితి ఈ రాశి వారికి విద్యార్థులకి సానుకూలంగా ఉంటుంది. కొత్త కోర్సులు నేర్చుకోవాలని చెప్పి చేసేటువంటి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. గురువు యొక్క అనుకూలమైనటువంటి స్థితి యోగాన్ని ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి గురువు యోగకారకమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా ఉన్నాడు. రాబోతున్నటువంటి సంవత్సరం అంటే మే 14 నుండి సంవత్సరం పాటు గురువు యొక్క సానుకూలమైనటువంటి స్థితి ఈ రాశి వారికి, ఎందుకంటే పంచమంలోకి రాబోతున్నటువంటి గురువు వచ్చేటప్పటికి ఈ రాశి వారికి రజతమూర్తిగా 3/4% మంచి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. జన్మరాశిలోకి రాబోతున్నటువంటి రాహువు మంచి అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. రాజకీయ పరపతిని ఇవ్వగలుగుతాడు. సువర్ణమూర్తిగా మారబోతున్నాడు కనుక. కానీ వైవాహిక జీవితంలో మటుకు కేతువు యొక్క స్థితి అంత సానుకూలంగా లేదు. ఇది అంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. ఎందుకంటే శత్రుస్థానంలోకి కేతువు యొక్క సంచారం జరుగుతున్నది కనుక. కానీ రాహు యోగాన్ని ఇచ్చినప్పటికీ రాహు యోగాన్ని ఇస్తున్నాడు, గురువు యోగాన్ని ఇస్తున్నాడు, ఈ రెండు గ్రహాలు యోగాన్ని ఇస్తున్నాయి. శని ఖర్చు కారకుడుగా ఉంటున్నాడు మరియు అదేవిధంగా కుటుంబ స్థానంలో ఉంటున్నాడు. శని యొక్క స్థితిరీత్యా ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క కుటుంబ సంబంధ బాంధవ్యాల మీద కొంచెం ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాలనుకుంటారు. ఆ కుటుంబ సంబంధ బాంధవ్యాలు నెలకొల్పుకోవాలనుకుంటారు. డబ్బే సర్వస్వం కాదు అనేటువంటి విషయాన్ని గమనించగలుగుతారు. డబ్బు ఒకరోజు ఉంటుంది, ఒకరోజు ఉండదు. కానీ కుటుంబంలో అన్యోన్యత, కుటుంబంలో ఐక్యత అనేది చాలా ముఖ్యం. ఆ యొక్క విషయాన్ని గమనించగలుగుతారు. కుటుంబంలో అందరూ కలిసి ఒక నిర్ణయం మీద ఉన్నప్పుడే జీవితం అనేది ప్రశాంతంగా జరుగుతుందని చెప్పే విషయాన్ని గమనించాలి. సంతాన సంబంధ విషయాల్లో అనుకూలమైనటువంటి గురువు యొక్క స్థితి యోగాన్ని ఇవ్వగలుగుతుంది. ఈ యొక్క సంవత్సరం ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి, పురుషులకి సత్సంతాన యోగం కలుగుతుంది. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో స్త్రీలకి సుమంగళి భాగ్యాన్ని పొందడానికి కూడా ఈ యొక్క రాబోతున్నటువంటి మే 14వ తారీఖు వరకు నుండి 14వ తారీఖు నుండి యోగాన్ని ఇవ్వగలుగుతున్నాడు గురువు. ఈ రాశిలో ఉండేటువంటి వయోవృద్ధులకి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కూడా కొంచెం రికవరీ అనేది బాగుండటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావించగలుగుతారు. కుంభరాశి వారికి అనుకూలమైనటువంటి రాహువు మరియు అదేవిధంగా అనుకూలమైనటువంటి స్థానంలోకి రాబోతున్నటువంటి గురువు యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. ముఖ్యంగా విద్యార్థులు ఇన్ని రోజులు ఎవరైతే కష్టపడ్డారో మరియు అదేవిధంగా గ్రూప్స్ గురించి, సివిల్స్ గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు, గవర్నమెంట్ ఎగ్జామ్స్ ఎలాగైనా సాధించాలనుకునేటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి గురువు అత్యధికమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతారు. తండ్రితో సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. తండ్రి యొక్క ఆరోగ్య విషయాలు మెరుగుపడటం, తండ్రి నుంచి రావాల్సినటువంటి ఆస్తి చిరచరాస్తులు బదలాయింపుకి ఒక మంచి పరిణామం చోటు చేసుకోవటం అనేది మీరు భావించగలుగుతారు. పిల్లల యొక్క ఎదుగుదల అనేది మానసికమైనటువంటి సంతుష్టిని ఇవ్వగలుగుతుంది. వారి జీవితంలో ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళగలుగుతారు అనేటువంటి ఆనందాన్ని పొందగలుగుతారు.
రాశిలో ఉండేటువంటి వారు, ముఖ్యంగా రిలేషన్షిప్స్లో ఉన్నటువంటి వారు జాగ్రత్త అనేది చాలా ముఖ్యంగా భావించాలి. ఏదో ఒక ఆటంకానికి సూచకంగా జరిగేటువంటి కొన్ని పరిణామాలు అనేవి సూచిస్తూ ఉన్నాయి. అనవసరమైనటువంటి రిలేషన్షిప్స్ అనేవి మానసికమైనటువంటి చింతకు కారకంగా ఉంటాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారు కోర్టు సంబంధితమైన వ్యవహారాలు, భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, మధ్యవర్తి పంచాయతీల విషయంలో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. కుజుడు సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. మీరు ఎప్పుడూ చేయనటువంటి తప్పును మీ మీద మోపి మిమ్మల్ని తప్పుగా చూపించడానికి కొంతమంది చేసేటువంటి ప్రయత్నాలని ఎదిరించగలుగుతారు. వాటిలో విజయాన్ని సాధించగలుగుతారు. ఏది ఏమైనప్పటికీ కూడా అంతా సానుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఖర్చు అనేది కొంచెం హేతుబద్ధంగా ఉండాలి అనుకుంటారు. దుబారా ఖర్చు అనేది కొంచెం ఎక్కువగా అవుతూ ఉంటుంది. ఈ యొక్క ఖర్చును తగ్గించుకోవాలని చెప్పి ఎక్కువగా ప్రయత్నాలు అనేవి ఆరంభిస్తూ ఉంటారు. కుజుడు యొక్క సానుకూలమైనటువంటి స్థితి ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. వ్యాపారస్తులకు కూడా ఆర్థికంగా కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఎందుకంటే కుజుడు వ్యవహార కారకుడు, మరియు అదేవిధంగా వచ్చేటప్పటికి వ్యాపార కారకుడు. తన యొక్క సానుకూలమైనటువంటి స్థితి యోగాన్ని ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి వ్యాపార విషయంలో సానుకూలంగా ఉంటుంది. ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో సకాలంలో డబ్బు వచ్చి చేరటం అనేది ఒక మంచి పరిణామంగా భావిస్తారు. మరియు అదేవిధంగా వడ్డీ వ్యాపారస్తులు, చీటీ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు అనేది మే 14వ తారీఖు నుండి పొందగలుగుతారు. మే 18వ తారీఖు నుండి కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇప్పుడు కూడా ఈ రాశి వారికి వచ్చినప్పుడు ఖర్చు కారకమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి రాహు, శని మొదటి 14వ తారీఖు వరకు, 18వ తారీఖు వరకు కూడా కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇచ్చినప్పటికీ కొంచెం అనుకూలమైనటువంటి స్థితిగానే ఈ యొక్క నెల మొత్తం చెప్పవచ్చు. ఎందుకంటే కుజుడు యొక్క సానుకూలమైనటువంటి స్థితి బలాన్ని ఇవ్వగలుగుతుంది, ఈ రాశి వారికి ధైర్యాన్ని ఇవ్వగలుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే మిలిటరీ కానీ లేకుండా ఉంటే ఎవరైతే ఈ యొక్క రక్షణ రంగంలో పనిచేసేటువంటి వారికి, కాయ కష్టం చేసేటువంటి వారికి, కష్టపడేటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు కానీ గోచరిస్తూ ఉన్నది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ముఖ్యంగా వచ్చేటప్పటికి వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేయండి. ఎందుకంటే శని అంత సానుకూలమైనటువంటి స్థితిలో లేడు. మరియు అదేవిధంగా కేతుగ్రహ మంత్రజపం అనేది 18వ తారీఖు నుంచి మొదలు పెట్టండి. వినాయకుడిని ఎక్కువగా పూజించండి. వినాయకుడిని అష్టోత్తర శతనామావళి చదవండి. వినాయకుడికి అభిషేకం చేయించండి. ఇవి కొన్ని పరిహారాలు చేసుకోండి. మరియు అదేవిధంగా దూర ప్రాంత ప్రయాణ విషయంలో జాగ్రత్త అనేవి తీసుకోండి. స్వస్తి.